రేవంత్ సర్కార్కు మానవత్వం లేదా? వేదశ్రీ గురించి చెప్తూ ఉద్వేగానికి గురైన కేటీఆర్ హైడ్రా బాధితుల పక్షాన ఉంటామని వెల్లడి. మూసీపై కాంగ్రెస్ నేతలవి పొంతనలేని మాటలు. ఫతేపూర్ ఎస్టీపీని సందర్శించిన బీఆర్ఎస్ నేతలు చిన్న పిల్లలు పుస్తకాలు తీసుకుంటామంటే కూడా సమయం ఇవ్వకుండా మెడలు పట్టి బయటికి నెట్టేశారని రేవంత్ సర్కార్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. కన్న బిడ్డల కళ్ళ ముందే తల్లిదండ్రులు పెట్రోల్ పోసుకుంటా అంటే వేదశ్రీ అనే ఒక చిన్న పాప ఆ బాధను చెబుతుంటే మనసు కలిసి వేసిందని కేటీఆర్ అన్నారు. కస్తూర్బాయి అనే మహిళ చెప్పుల దుకాణాన్ని బుల్డోజర్తో తీసి పారేయటం అనేది మానవత్వం ఉన్న సర్కార్ చేయవలసిన పనేనా? సామాన్లు తీసుకుంటా అంటే కనీసం గర్భిణీ స్త్రీలకు కూడా సమయం ఇవ్వరా అని ముఖ్యమంత్రిని ఒకటే అడుగుతున్నా అని కేటీఆర్ అన్నారు. ఈ రేవంత్ రెడ్డి కేసీఆర్ 10 సంవత్సరాల్లో చేసిన తప్పుల కంటే ఈ 10 నెలలలో రేవంత్ రెడ్డి చేస్తున్న తప్పులే నాలుగింతలు ఎక్కువ ఉన్నాయి.
10 నెలలు నాలుగింతలు ఎక్కువ చేసి
ఒకవేళ నిజంగా ఇప్పటికిప్పుడు కనుక ఉప ఎన్నికలు వస్తే కేసీఆర్కు 119 స్థానాల్లో కేసీఆర్కు 100 స్థానాలు కట్టబెడతారు.
క్లీన్ స్వీప్ పక్కా
ఎందుకంటే ప్రతిపక్ష పాత్రను పోషిస్తూనే కేసీఆర్ అన్న రా అని ప్రజలే కోరుకుంటారు.
అనేసి
కేసీఆర్ అన్న నువ్వు రావాలి అని ప్రజలే కోరుకుంటారు. ఇక దానికి తోడు ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన BJP సన్నాసుల లెక్క కూర్చొని చూస్తుంది, ఆట చోద్యం చూస్తుంది, చోద్యం.
రేవంత్ రెడ్డి
ఇక్కడ పసిపాప, గీ పాప గురించి మొన్న మనం చెప్పింది వేదశ్రీ అని కూర్చొని నేను పుస్తకాలు తీసుకుంటా అంటే కూడా తీసుకొని ఇవ్వలేదు నన్ను, రేవంత్ మామయ్య కూల్చేశాడు అంటాను.
ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. రేవంత్ మామయ్య కూల్చగొట్టింది
ఈ చిన్నపిల్ల మాటలకే ఇప్పుడు కేసీఆర్ నిన్న కన్నీళ్లు పెట్టుకున్నాడు.
కేటీఆర్.
నీకు ఏం మానవత్వం ఉన్నది నీ సర్కార్కు? నీ సర్కారును బొందబెట్టాలా? నీ సర్కారు మీద దుమ్మెత్తిపోయాలా? నీ సర్కార్కు వేదశ్రీ లాంటి చిన్నారుల పాపం తగులుతుంది నీ సర్కార్కు. ఇక్కడ గర్భిణీ స్త్రీల లాంటి గర్భిణీ స్త్రీలు ఆ కడుపులున్న బిడ్డకు ఏం భరోసా ఇవ్వాలి? తల్లి నన్ను ఎక్కడ కన్నావు అంటే ఏం చెప్పాలి? బిడ్డ నిన్ను నడి రోడ్డు మీద కన్నా రేవంత్ రెడ్డి ఇల్లు కూల కొడితే ఏం దొరకకపోతే బిడ్డ నేను ఫుట్పాత్ మీద కన్నా అని రేపు కడుపులున్న బిడ్డ బయటకు వచ్చి అడిగితే చెప్పాలి ఆ తల్లి.
రేవంత్ రెడ్డి ఇల్లు కూలగొట్టి చెప్పు
ఎంత మానవత్వం లేని కర్కశమైన సర్కారు నీది. అంటే సర్కార్ అంటే కూల్చివేతలా, నిర్మించడం కాదా?
కాదు,
ప్రజల జీవితాల్లో దుమ్మెత్తిపోయడమా? ఒక గర్భిణీ స్త్రీ కడుపు పట్టుకొని ఆశ్రయం కోసం ఎత్తుకోవాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది ప్రజా పరిపాలనలో. మళ్ళా
ఓన్లీ పేదవారి ఇల్లే మళ్ళీ.
ఓన్లీ పేదలిల్లే.
ఒక ఆయన చెప్పులు కుట్టుకున్నట్టయినా ఆయన జీవనాధారం కోల్పోయి ఎదురు చూడడం. ఇక ఆయన అమ్మ నా బూతులు తిట్టిండు రేవంత్ రెడ్డిని, గలీజ్ మాటలు తిట్టిండు. అంటే ఎంత ఆవేదన, ఎంత ఆక్రోశం, ఎంత పట్టలేని కోపం అత్త తిట్టాలి.
వాళ్ళకి లోపల ఉన్న సామాన్ తీసుకురానికి కూడా టైం చేస్తారు,
వాళ్ళ దగ్గర కనుక మనిషికి ఒక తుపాకీ ఇస్తే పిట్టాలంగా చేసినట్టు కాల్చేసు నీ ప్రభుత్వాన్ని. కాల్చేపు
కాల్ చేస్తారు. అంత ఉంది వాళ్ళకి లోపల ఒక
అంతున్నది లోపల అంత వాళ్ళకు. ఒక గర్భిణీ స్త్రీని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొడతావు, ఒక చెప్పులు కుట్టకున్నట్టయినా ఆ జాగ లేకుండా చేస్తావు. కన్న బిడ్డ ఈ చిన్న పాప ముందు అట్లా కూల్చేస్తా అంటే రేపటికల్లా ఈ తెలంగాణలో మేము పుట్టేందుకు లాభము, ఈ తెలంగాణలో మేము పుట్టేం లాభము, ఈ తెలంగాణలో పుట్టేం లాభం అని చిన్న పాప అనుకోదు. బ్లాక్ వస్తుందా?
జీవితాంతం వాళ్ళకు ఒక చేదు జ్ఞాపకం ఉంటుంది వాళ్ళకు.
సెట్ చేయండి కరెక్ట్. ఒక చేదు జ్ఞాపకమే. ఈ చిన్న పిల్ల రేపటి కల్లా ఎదిగి ఏమున్నది తెలంగాణ అంటే, నేను చిన్నప్పుడే పెద్ద బుల్డోజర్ వచ్చి మా ఇంటిని కూలగొట్టింది, తెలంగాణ అంటేనే నాకు నచ్చలేదు అని ఆ బిడ్డ భయభ్రాంతులకు గురి అయ్యేలాగా నీ సర్కారు మీద చెప్పు చెప్పు చెప్పుతో కొట్టాలి నీ సర్కారును.
ఐదు రోడ్డు మీద పడేసి
కేటీఆర్ మీరు అన్నది ఒక మాట అన్నారు మొన్న, అది మాట దగ్గరనే ఆగిపోవద్దు. ఇలాంటి బిడ్డలకు మీరు 1,00,000 ఇండ్లు కట్టించినాం, 60,000 పంచినాం, ఇంకా 40,000 ఉన్నాయన్నారు కదా. ఆ 40,000 ఇండ్లలో ఈ గర్భిణీ స్త్రీకి మీరే పోయి కేటీఆర్ పోతారా, హరీష్ రావు పోతారా, బీఆర్ఎస్ నేతలు పోతారా?
అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు
స్థానిక ఎమ్మెల్యే అంటే అక్కడ ఎవడున్నాడో తెలియదు, సిటీలో వాళ్ళే ఉన్నారు.
అందరు ఇప్పుడు సిటీలో అందరు హైదరాబాద్లో
మాగంటి గోపినాథ్ అనుకో, ఇది జూబ్లీహిల్స్ పరిధికి వస్తుంది. మీరు కొత్త తాళం చేలు, కొత్త తాళం బుర్రలు కొనుక్కపోయి ఉన్న తాళం బుర్రలు అక్కడ కొట్టిపడేసి మీరే స్వయంగా వాళ్ళ ఇంట్లో పాలు పొగిగించి రారి. ఎవరొస్తారో రారి. ఈ గర్భిణీ స్త్రీకి ఇర్రి, ఈ చిన్నారి వేదశ్రీకి ఇవ్వుర్రి, అట్లనే ఆ దుకాణం కోల్పోయినానికి ఇర్రి.
దళితులు
మీరే దగ్గరికి పోయి ఆ డబుల్ బెడ్రూమ్ మిగిలిన 40,000 డబుల్ బెడ్రూమ్ లో వీళ్ళని గృహప్రవేశం చేపించి రండి. మీకు ఖచ్చితంగా తెలంగాణ మొత్తం సమాజం మొత్తం మీకు తెలంగాణ సమాజం సెల్యూట్ చేస్తుంది.
సెల్యూట్ కూడా.
మీరు మాటలతోటి మాట్లాడి అక్కడికే ఆగితే మీరు కూడా దోషులే అవుతారు. వాళ్ళు కూలగొడతాన్లు, మీరు జాగలు ఎంకులాడిస్తారా, ఆ ఇండ్లకు తీసుకుపోయి వాళ్ళని గృహప్రవేశం చేస్తారా, మీకే ఇడిచి పెడతాను.